వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, జనసేన జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డిలు మర్యాదపూర్వకంగా కలిశారు. నెల్లూరులోని వీపీఆర్ నివాసానికి వెళ్లి వేమిరెడ్డిని శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు రేపు జరిగే చంద్రబాబు నాయుడు పర్యటన ఏర్పాట్లతో పాటు రాజకీయ అంశాలపై వేమిరెడ్డితో సుదీర్ఘంగా చర్చించారు. అనంతరం మనుక్రాంత్ రెడ్డి, సుజయ్ బాబులు మీడియాతో మాట్లాడారు. తమ అధినేత పవన్ కళ్యాణ్ నిర్ణయానికే తామంతా కట్టుబడి ఉంటామని చెప్పారు. అదేవిధంగా జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి గెలుపునకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో deputy mayor Roop Kumar Yadav, TDP నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, కొట్టె వెంకటేశ్వర్లు, చప్పిడి శ్రీనివాసరెడ్డి, పలువురు ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనసేన పార్టీ తరపున, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరపున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. వారితో కూర్చొని అనేక రాజకీయ అంశాల మీద కూడా సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. నిజంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీని వీడినందుకు మేము వారికి అభినందనలు తెలియజేసుకున్నాము. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రేపు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని చెప్తున్నారు, దానికి ఆహ్వానం ఇచ్చున్నారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జనసేన టీడీపీ కూటమికి వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఈరోజు మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలియజేయటం జరిగింది. నిజంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే అందరు గుర్తుకొచ్చేది వీపీఆర్ అని. వీపీఆర్ అంటే సేవా కార్యక్రమాలు చేస్తారు, రాజకీయాలకు అతీతంగా చాలా మంచి వ్యక్తి. నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ఎవ్వరికి కూడా నిజంగా వాళ్ళ తల్లికి చెల్లికే అతను ఏమి మంచి మర్యాద ఇవ్వరు. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో కూడా చూసుకుంటే ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు వీడి ఇటు కూటమిలోకి వచ్చారు. అదేవిధంగా ఇప్పుడు నెల్లూరు రాజ్యసభలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా వైసీపీని వదిలి కూటమిలోకి వస్తున్నారంటే ప్రజలు కూడా ఒకటి ఆలోచించాలి. వైసీపీ పాలన ఒక రాక్షస పాలన లాగానే ఉంది. సొంత తల్లిని చెల్లిని గౌరవించిన ఈ జగన్మోహన్ రెడ్డి, సొంత ఎమ్మెల్యేలని ఎంపీలని గౌరవించని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని గౌరవిస్తారంటే కూడా నమ్మడానికి ఎవరు కూడా లేరు. ఈ వైసీపీ పాలనలో ఎక్కడ చూసినా కానీ అరాచకాలు, దౌర్జన్యాలు ఉన్నాయి. తప్పకుండా జనసేన పార్టీ అధ్యక్షులు ఏ నిర్ణయం తీసుకుంటారో దాని ప్రకారం మేము కూడా సహాయ సహకారాలు అందిస్తాము. తప్పకుండా ఉమ్మడి అభ్యర్థి ఎవరున్నా గెలిపించుకుంటాము. అదేవిధంగా కూటమికి వచ్చినందుకు మరొకసారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాము. జై హింద్, జై జనసేన.
నమస్కారం. ఈరోజు మేము నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు నెల్లూరు జిల్లాలో రాజ్యసభ సభ్యులు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆత్మీయపూర్వకంగా కలిసి ఈరోజు ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీని వీడినందువల్ల ఆయనకి అభినందనలు తెలియజేయడం, అదేవిధంగా జనసేన పార్టీలో ప్రతి ఒక్క కార్యకర్త నెల్లూరు నగరం నుంచి నలుమూలల నుంచి కానీ అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న జనసేన పార్టీ నాయకులందరూ ఈరోజు వచ్చి వీపీఆర్ గారికి శుభాకాంక్షలు తెలియజేయడం, అదేవిధంగా రానున్న పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి కూటమిలోకి ఆయన రేపు చేరనుండడంతో మేమందరం శుభాభినందనలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో నెల్లూరు జిల్లాలో ఈ కూటమి విజయకేతనం ఎగరవేస్తుందన్న దాంట్లో ఈరోజు వీరి రాకే తెలియజేస్తుంది. 10కి 10 సీట్లు, అదేవిధంగా 2 ఎంపీ సీట్లు ఈరోజు నెల్లూరు జిల్లాలో జనసేన తెలుగుదేశం పార్టీల కూటమి కొడుతుందని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి వీపీఆర్ గారికి ఈ కూటమిలోకి స్వాగతం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
జై జనసేన.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.